dwakra సంఘాల్లో మహిళలకు టూవీలర్లు. అవును, మీరు విన్నది నిజమే. dwakra మహిళలకైతే అదిరిపోయే శుభవార్తనే చెప్పొచ్చు. ప్రభుత్వం అయితే తీపి కబురు తీసుకొచ్చింది, సరికొత్త ఆలోచనలతో ముందుకు వచ్చింది. దీనివల్ల dwakra సంఘాల్లోని మహిళలకు భారీ ఊరట కలగనుంది. ఇక అసలు విషయం ఏంటో మనం తెలుసుకుందాం. dwakra మహిళా కుటుంబాల్లో డ్రైవింగ్ లైసెన్స్ కలిగిన వారికి తీపి కబురు. మెప్మా అధికారులు రాపిడో సంస్థతో భాగస్వామ్యం కుదుర్చుకున్నారట. ఇక దీని ద్వారా ఉపాధి కల్పించనున్నారు. అది ఎలా అని అనుకుంటున్నారా? dwakra సంఘాల్లోని మహిళల కుటుంబాల్లో ఎవరైనా సరే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉంటే వారికి two weelar, three wheeler అందించనున్నారట. ఇక దీని ద్వారా అయితే ఉపాధి పొందవచ్చు. మరి ఇది మంచి నిర్ణయమే అని చెప్పుకోవచ్చు. ఇక అనకాపల్లి టౌన్లో ఒక చోటు నుంచి మరొక చోటుకి వెళ్లేందుకు సిటీ బస్సులు ఉండవు. అందువల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇక అందుకే dwakra సంఘాల్లో మహిళలు కుటుంబ సభ్యులకు టూ వీలర్లు, త్రీ వీలర్లు ఇచ్చి వారికి ఉపాధి కల్పించనున్నారు. ఇక దీనివల్ల అటు ప్రజలకు ఊరట లభిస్తుంది, ఇటు dwakra సంఘాల్లోని వారికి ప్రయోజనం చేకూరుతుంది. మరి ప్రభుత్వ నిర్ణయం వల్ల అయితే చాలామందికి మేలు కలగనుంది. ఇక డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. మరి అర్హత కలిగిన వారికి 1,30,000 విలువైన ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే అందిస్తారట. లేదంటే 3,70,000 ఎలక్ట్రిక్ ఆటోను ఇస్తారు. మరి దీని ద్వారా ఉపాధి పొందవచ్చు. అయితే ఈ ఎలక్ట్రిక్ వాహనాలకు డౌన్ పేమెంట్ కింద మెప్మా సంస్థ రాయితీ రూపంలో డబ్బులు అందిస్తుంది. ఇక అంతేకాదండోయ్, రాపిడో కూడా నెలకు 500 రూపాయల చొప్పున ఏడాది పాటు డబ్బులు చెల్లిస్తుందట. మరి అధికారులు మాట్లాడుతూ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. ఇక dwakra సంఘాల్లోని మహిళలు లేదంటే వారి కుటుంబ సభ్యులు అప్లై చేసుకోవచ్చని సూచించారు. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ ఉపాధిని పొందవచ్చు.